నక్క మాట విని అన్నీ నది ఒడ్డుకు చేరుకున్నాయి. అక్కడ వాటికి ఒక గూడు కనిపించింది. అందులో అప్పుడే పుట్టిన ఒక చిన్న గోరింక పడుకుని ఉంది. మోంటూ కోతి ఆ గూటిని తీసుకొచ్చి చెట్టు కింద పెట్టింది. అన్నీ దాన్నే చూస్తూ ఉన్నాయి.
ఓ, ఈ గోరింక ఎంత ముద్దుగా ఉంది! తన కళ్ళు కూడా ఇంకా తెరవలేదు.
అవును, ఎలా అనిపిస్తుందంటే ఇది ఇప్పుడే పుట్టినట్టనిపిస్తుంది. కానీ వాళ్ళ అమ్మ ఎక్కడుంది?
దీని ముక్కు బంగారంలా మెరుస్తుందేంటి? ఇటువంటి ముక్కు నేనిప్పటివరకు ఎవ్వరికీ కూడా చూడలేదు.
జంతువులన్నింటికీ గోరింక గురించి కంగారు మొదలైంది. పక్షులన్నీ మంచు నుండి తప్పించుకోవడానికి అవన్నీ తమ గూటిని గుహలోపలే కట్టుకున్నాయి. అందుకే ఆ పక్షి గూటిని కూడా అవన్నీ తీసుకెళ్లి నక్క గుహలోపలే పెట్టాయి.